తెలంగాణ బీసీల్లో ముదిరాజులే TOP, జనాభా పరంగా అగ్రస్థానం. తర్వాత స్థానాల్లో యాదవ, గౌడ, మున్నూరు కాపు, పద్మశాలీలు. కులగణన నివేదిక తేల్చిన లెక్క. అగ్రకులాల్లో రెడ్లది అగ్ర తాంబూలం. తెలంగాణలోని బీసీ జనాభాలో ముదిరాజులు సంఖ్యాపరంగా అగ్రస్థానంలో ఉన్నారు. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం రాష్ట్రంలో ముస్లిమేతర బీసీ జనాభా నలభై ఆరు పాయింట్ రెండు ఐదు శాతం ఉన్నట్టు ప్రభుత్వం నిర్వహించిన కుల గణన సర్వేలో తేలింది. ఇందులో ఇరవై నాలుగు పాయింట్ తొమ్మిది శాతం మంది, అంటే సగానికి పైగా జనాభా ఐదు సామాజిక వర్గాలకు చెందినటువంటి వారు ఉన్నారు. ఆ ఐదింటిలో ముదిరాజ్ వర్గానికి చెందిన వారు సంఖ్యాపరంగా అగ్రస్థానంలో ఉండగా యాదవ, గౌడ, మున్నూరు కాపు, పద్మశాలి సామాజిక వర్గాల వారు తర్వాత స్థానంలో ఉన్నారు. ఈ ఐదు సామాజిక వర్గాల జనాభా రాష్ట్ర జనాభాలో ఇరవై నాలుగు పాయింట్ తొమ్మిది శాతం మేరకు ఉన్నట్టు సమాచారం. ఈ లెక్క ప్రకారం ముస్లిమేతర బీసీల్లో ఈ ఐదు సామాజిక వర్గాలను మినహాయిస్తే బీసీ జనాభా ఇరవై ఒకటి పాయింట్ మూడు ఐదు శాతమే. రెండు వేల పద్నాలుగులో అప్పటి ప్రభుత్వం నిర్వహించిన సమగ్ర కుటుంబ సర్వే లెక్కలతో పోలిస్తే ఈ ఐదు సామాజిక వర్గాల జనాభా రెండు శాతానికి పైగా పెరిగినట్లు కులగణన సర్వేలో తేలినట్లు ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఈ ఐదు సామాజిక వర్గాల జనాభా సమగ్ర కుటుంబం సర్వే ప్రకారం రాష్ట్ర జనాభాలో ఇరవై రెండు పాయింట్ ఐదు శాతంగా ఉంటే పదేళ్ల తర్వాత జరిగిన కులగణన సర్వే ప్రకారం ఇరవై నాలుగు పాయింట్ తొమ్మిది శాతంగా నమోదైంది. అంటే పదేళ్లలో ఈ ఐదు సామాజిక వర్గాల జనాభా రెండు పాయింట్ నాలుగు శాతం పెరిగింది. విశ్వసనీయ సమాచారం ప్రకారం కులగణన సర్వే ఆధారంగా ఈ ఐదు సామాజిక వర్గాల జనాభా వివరాలు ఇవి. రాష్ట్ర జనాభాలో జనాభాలో ముదిరాజులది ఏడు పాయింట్ మూడు శాతం. కులగణన సర్వేల్లో ముదిరాజులు, ముతరాశీలు, తెనుగోళ్ళు ఒకే కేటగిరీలో లెక్కించారు. దీంతో వీరి సంఖ్య ఇరవై ఆరు పాయింట్ మూడు ఆరు లక్షలుగా తేలింది. ఇది రాష్ట్ర జనాభాలో ఏడు పాయింట్ నాలుగు మూడు శాతం. యాదవ సామాజిక వర్గానికి చెందిన వారు ఇరవై పాయింట్ ఒకటి ఏడు అంటే ఇరవై పాయింట్ ఒకటి ఏడు లక్షల మంది ఉండగా జనాభాలో వీరి వాటా ఐదు పాయింట్ ఆరు తొమ్మిది శాతం. గౌడ సామాజిక వర్గం అంటే సామా ఈ సామాజిక వర్గం కింద ఈడిగా, గౌడ, కలలి, గౌండ, శ్రీశయన వస్తారు. జనాభా పదహారు పాయింట్ రెండు ఏడు లక్షలు కాగా జనాభాలో వీరు నాలుగు పాయింట్ ఐదు తొమ్మిది శాతంగా ఉన్నారు. మున్నూరు కాపు సామాజిక వర్గం జనాభా పదమూడు పాయింట్ ఏడు ఒక లక్షల మంది కాగా రాష్ట్ర జనాభాలో వీరు మూడు పాయింట్ ఎనిమిది శాతంగా ఉన్నారు. ఇక పద్మశాలీలు అంటే వీళ్ళు సాలోళ్ళు, శాలివాను, కుట్టుశాలి, సేవాపతులు, తొగుటశాలి వీళ్ళందరూ కలిపి పదకొండు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల మంది ఉంటే రాష్ట్ర జనాభాలో వీరు మూడు పాయింట్ మూడు రెండు శాతంగా ఉన్నారు. రెండు వేల పద్నాలుగు సమగ్ర కుటుంబ సర్వే లెక్కల ప్రకారం రాష్ట్ర జనాభాలో ముదిరాజులు ఆరు శాతం, యాదవులు ఐదు పాయింట్ నాలుగు, గౌడాలు నాలుగు పాయింట్ మూడు, మున్నూరు కాపులు మూడు పాయింట్ ఐదు, పద్మశాలీలు మూడు పాయింట్ మూడు శాతం మంది ఉన్నట్టు ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి.
రెడ్లు పదిహేడు పాయింట్ జీరో ఆరు లక్షల మంది. రాష్ట్రంలో రాజకీయంగా అత్యంత ప్రభావం చూపుతున్న రెడ్డి సామాజిక వర్గం జనాభా పదిహేడు పాయింట్ సున్నా ఆరు లక్షలుగా ఉంది. రాష్ట్ర జనాభాలో వీరు నాలుగు పాయింట్ ఎనిమిది ఒక శాతంగా ఉన్నారు. రెండు వేల పద్నాలుగు సర్వేతో పోలిస్తే రెడ్డి సామాజిక వర్గం జనాభా పాయింట్ ఐదు శాతం మేర పెరిగింది. ముస్లిమేతర అగ్రకులాల జనాభా పదమూడు పాయింట్ మూడు ఒక శాతంగా ఉంటే రెడ్డి సామాజిక వర్గాన్ని మినహాయించి బ్రాహ్మణ, కమ్మ, వెలమ, కోమటి తదితర అగ్రకులాలన్నీ కలిపి ఎనిమిది పాయింట్ ఐదు సున్నా శాతంగా ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ఎల్లప్పుడూ మీ ఆదరాభిమానాలను ఆశించే మీ ఆల్రౌండర్ స్టార్ బల్లెం వేణుమాధవ్ ముదిరాజ్.